రైతు ఉద్యమాన్ని వ్యతిరేకించండి. అంబానీ ఉత్పత్తులు వెంటనే కొనకూడదు. అంబానీ ఉత్పత్తులను, అంబానీ ఉత్పత్తులను బలపరచండి. రైతు ఉద్యమాన్ని బలపరచండి. ఢిల్లీలో జరుగుతున్న రైతు ఉద్యమాన్ని
ఉత్పత్తుల్ని
బహిష్కరించండి.
రిలయన్స్ ఉత్పత్తుల్ని, రిలయన్స్ ఉత్పత్తుల్ని, రిలయన్స్ ఉత్పత్తుల్ని, రిలయన్స్ ఉత్పత్తుల్ని
చట్టాలను బలపరచండి. ఢిల్లీలో జరుగుతున్న రైతు ఉద్యమాన్ని బలపరచండి. రైతు వ్యతిరేక ఢిల్లీలో జరుగుతున్న ఉద్యమాన్ని బహిష్కరిద్దాం. రిలయన్స్, అంబానీ, ఆదానీల ఉత్పత్తులను బహిష్కరించిన. అంబానీ, రిలయన్స్ లాంటి కంపెనీల ఉత్పత్తులను, రిలయన్స్ కంపెనీల ఉత్పత్తులను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలు వెంటనే రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలు వెంటనే. దేశానికి అన్నం పెడుతున్న రైతు ఉద్యమాన్ని అందరూ బలపరచండి. రైతు ఉద్యమాన్ని బలపరచుదాం. రైతు ఉద్యమాన్ని.
రిలయన్స్ ఉత్పత్తుల్ని, రిలయన్స్ ఉత్పత్తుల్ని, రిలయన్స్ ఉత్పత్తుల్ని, రిలయన్స్ ఉత్పత్తుల్ని, రిలయన్స్ ఉత్పత్తుల్ని. ఢిల్లీ రైతు పోరాటాలకు, ఢిల్లీ రైతు పోరాటాలకు, ఢిల్లీ రైతు పోరాటాలకు, ఢిల్లీ రైతు పోరాటాలకు, ఢిల్లీ రైతు పోరాటాలకు.
దేశానికి, ప్రపంచానికి అన్నం పెడుతున్నటువంటి రైతులు ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు రిలయన్స్ లాంటి, అంబానీ, ఆదాని లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల్ని పైకి తీసుకొచ్చి బతికించేటటువంటి రైతు వ్యతిరేక చట్టాలు తీసుకురావడం అనేది ఈ రోజు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దీన్ని వ్యతిరేకించవలసినటువంటి బాధ్యత రైతులే కాదు, దేశంలో ఉన్నటువంటి మొత్తం ప్రపంచానికి అన్నం పెడుతున్నటువంటి ప్రజలందరూ కూడా సంఘాలకు, పార్టీలకు అతీతంగా ఈ రోజు ఉద్యమిస్తున్నారు. రైతు ఉద్యమానికి బలపరుస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ రిలయన్స్ అంబానీకి ఈ రోజు కాళ్లకు అడుగుల అడుగులకు మడుగులెత్తేటటువంటి ప్రభుత్వం స్వదేశీ పేరు చెప్పి ఈ రోజు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పేటటువంటి విధానాన్ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తం రిలయన్స్, అంబానీ లాంటి కంపెనీలకు వ్యతిరేకంగా ఈ రోజు ఉద్యమం చేయాలని, నిరసన తెలియజేయాలని, ప్రజలందరూ కూడా ఉద్యమాన్ని బలపరిచే విధంగా అందరూ మద్దతు ఇవ్వాలని, ఈ రోజు రిలయన్స్ కంపెనీ సంబంధించిన ప్రోడక్ట్ ని బహిష్కరించాలని ఈ రోజు ఉద్యమం కొనసాగుతా ఉన్నది. ఈ రోజుకు పదిహేడు పదిహేను రోజులు అవుతున్నప్పటికీ కూడా ఈ రోజు ప్రభుత్వం ఆ రైతు ఉద్యమాన్ని శాంతియుతంగా పరిష్కరించాలి, ఆ రైతు చట్టాల్ని రద్దు చేయాలని చెప్పేసి ఉద్యమం కొనసాగుతుంటే ఈ రోజు ప్రభుత్వం కావాలని దీన్ని కజ్జాలు పెడుతుంది. రైతులని ఈ రోజు అనేక ఇబ్బందులకు, నిర్బంధానికి గురి చేస్తా ఉన్నది. ఈ నిర్బంధాన్ని ఇట్టే కొనసాగిస్తే దేశానికి అన్నం పెడుతున్న రైతు మీ కళ్ళెర్ర చేసి మీ ఉత్పత్తులను అంబానీ, ఆదాని లాంటి కార్పొరేట్ సంస్థలకు సంబంధించిన ఉత్పత్తుల్ని కూడా బహిష్కరించడమే కాదు, తగలబెట్టే రోజు వస్తుందని ఈ రోజు మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా తస్మత్ జాగ్రత్త నరేంద్ర మోడీ ప్రభుత్వం లేదా కార్పొరేట్ సంస్థల ప్రజలారా, ఈ రోజు అంబానీ లాంటి, ఆదాని లాంటి ఉత్పత్తుల్ని దేశవ్యాప్తంగా నిజామాబాద్ లాంటి పట్టణాలలో మీరు యథేచ్ఛగా కొనసాగిస్తారనుకుంటారేమో. ఈ రోజు ఇక్కడ తిండి తింటున్నటువంటి ప్రజలు, రైతులు ఊరుకోరు. మీ ఉత్పత్తులు తగలబెడతారు, మీ ఉత్పత్తుల సంగతి చూస్తారు, నరేంద్ర మోడీకి మీ జవాబు చెప్తారు. మీరు ఎన్ని రోజులైతే వాళ్ళ అడుగులకు మడుగు వస్తారనుకుంటారో ప్రజలు, రైతులు అందరూ కూడా ఐక్యమై మీ ఉత్పత్తులు బహిష్కరించి రైతాంగాన్ని కాపాడుకుంటారు, దేశంలో అన్నం పెట్టేదాన్ని కాపాడుకుంటారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా చర్చలు జరిపి ఇప్పటికైనా చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. అంబానీ, ఆదానిలే మీకు కావాలనుకుంటే మీ ఉత్పత్తులు ఉండవు, జాగ్రత్త అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.